Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని అనేక దేశాల్లో మతపరంగా జనాభా లెక్కలలో గణనీయమైన మార్పులు కనిపిస్తున్నాయి. అమెరికాలోని ప్రముఖ అధ్యయన సంస్థ ప్యూ రీసెర్చ్ సెంటర్ నిర్వహించిన సమగ్ర అధ్యయనం ఈ విషయంలో ఆసక్తికరమైన అనేక విషయాలను వెలికితీసింది. ఈ సంస్థ చేపట్టిన విశ్లేషణ ప్రకారం రాబోయే 4 దశాబ్దాల్లో మతపరంగా గణనీయమైన వేగవంతమైన మార్పులు చోటు చేసుకున్నాయని స్పష్టమవుతోంది. అధ్యయనంలో హిందూ మతంతో పాటు క్రైస్తవం, ఇస్లాం, ఇతర ప్రధాన మతాలపై దృష్టి సారించబడింది. రాబోయే 40 ఏళ్లలో వివిధ దేశాలలో ఏ మతానికి చెందిన వారి సంఖ్య పెరిగే అవకాశం ఉందో తెలుసుకోవడానికి ఈ పరిశోధన చేపట్టారు. ప్యూ రీసెర్చ్ సెంటర్ వెల్లడించిన వివరాల ప్రకారం 2050 నాటికి ప్రపంచ జనాభాలో హిందూ మతాన్ని అనుసరించే వారి శాతం 15కు పెరిగే అవకాశం ఉందని అంచనా. అదే సమయంలో భారతదేశంలో హిందువుల జనాభా అత్యధికంగా ఉండనుంది. అధ్యయనం ప్రకారం 2050 నాటికి భారతదేశంలోని హిందూ జనాభా 1.297 బిలియన్లకు చేరుకుంటుందని చెప్పబడింది. ప్రస్తుతం భారతదేశంలో హిందువుల శాతం 79%కి పైగా ఉంది. హిందువుల సంఖ్యలో భారత్ తర్వాతి స్థానంలో నేపాల్ నిలిచింది. అక్కడ వారి సంఖ్య 3.812 కోట్లు. ఒకప్పుడు నేపాల్ను అధికారికంగా హిందూ దేశంగా గుర్తించేవారు. అయితే 2006 తర్వాత దేశాన్ని సెక్యులర్గా ప్రకటించారు. అమెరికాలో 2050 నాటికి హిందువుల జనాభా 47.8 లక్షలకు చేరవచ్చని అంచనా. 2015లో ఇది 22.3 లక్షలు మాత్రమే. అదేవిధంగా ఇండోనేషియాలో వచ్చే 27 ఏళ్లలో హిందువుల సంఖ్య 41.5 లక్షల వరకు పెరిగే అవకాశం ఉంది. Sri Lanka, Malaysia, United Kingdom, Canada వంటి దేశాల్లో కూడా హిందువుల జనాభా పెరుగుతోందని అధ్యయనంలో వెల్లడైంది. మరోవైపు భారతదేశంలో హిందువుల శాతం క్రమంగా తగ్గుతున్నదని ప్రధానమంత్రి సలహా మండలి నివేదిక పేర్కొంది. 1950లో దేశ జనాభాలో హిందువుల శాతం 84.68% కాగా 2015 నాటికి అది 78.06%కి తగ్గిందని వెల్లడించింది. అదే సమయంలో ముస్లింల శాతం 9.84 నుంచి 14.09%కి పెరిగిందని తెలిపింది. ప్రపంచంలోని 167 దేశాలు నిర్వహించిన సర్వే వివరాల ఆధారంగా తయారైన ఈ నివేదిక హిందువులు, పార్సీలు, జైనులు వంటి మతాల శాతం క్రమంగా తగ్గుతుండగా బౌద్ధులు, సిక్కులు, ముస్లింలు మరియు క్రైస్తవుల శాతం పెరిగిందని వెల్లడించింది. మెజార్టీ మతస్థుల సంఖ్య పెరుగుతుండగా భారత్లో మాత్రం మెజార్టీ మతస్థుల వాటా తగ్గుతుండడం గమనార్హం. మయన్మార్లో హిందువుల శాతం అత్యధికంగా 10% తగ్గగా భారత్ 7.82%తో రెండో స్థానంలో ఉంది. నేపాల్లో సైతం హిందువుల జనాభా 3.6% తక్కువైందని తెలిపింది. భారత్లో మైనార్టీల హక్కులు మరియు వారి అభివృద్ధికి సంబంధించి పురోగతి ఉందని నివేదిక వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా 123 దేశాలలో మెజారిటీ మతస్థుల వాటా తగ్గినట్లు, కేవలం 44 దేశాలతో మాత్రమే పెరిగినట్లు ఈ అధ్యయనంలో తేలింది. షేర్ ఆఫ్ రిలీజియస్ మైనార్టీస్ అనే శీర్షికతో విడుదలైన నివేదిక ప్రకారం భారతదేశంలో జైనుల శాతం 1950లో 0.45 నుంచి 2015 నాటికి అది 0.36%కి తగ్గినట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.